నమస్తే అండి. శాశ్వతమైనటువంటివి ప్రజలకు ఉపయోగపడేటటువంటి పథకాలు ఆంధ్ర రాష్ట్రం అవతరించినప్పటి తర్వాత నుంచి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేటప్పుడు అందులో కొన్ని శాశ్వతమైనటువంటి పథకాలు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఫీజు రింబర్స్మెంట్ అని, ఆరోగ్యశ్రీ అని, అలాగే రాజీవ్ గృహకల్ప ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు, ఇట్లాంటివి శాశ్వతమైనటువంటివి తీసుకొచ్చినటువంటివి. అది ఎవరు కూడా దాన్ని పేరు మార్చి కంటిన్యూ చేయటమే కానీ దాన్ని తీసేటటువంటి పరిస్థితి లేదు. దాన్ని జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ను క్యాచ్ చేసుకున్నారు. దాన్ని ఆయన మార్చుకొని ఆయన సచివాలయాలు తీసుకొచ్చారు, అలాగే వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు, గ్రామ స్వరాజ్యం అంటూ కొన్ని శాశ్వతమైనటువంటి పథకాలు ఎవరు కూడా వచ్చినా దాన్ని ఆ వ్యవస్థలు రద్దు చేసినా కానీ ఇట్టే ప్రజల నుంచి వ్యతిరేక భావం వచ్చేటటువంటి విధంగా ఉండేటటువంటి పథకాలు, శాశ్వత పథకాలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు తెలుగుదేశం వచ్చి 43 సంవత్సరాలు కావస్తుంది. అయితే ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయలు బియ్యం, ఉచిత బియ్యం ఇట్లాగా తీసుకొచ్చారు. అలాగే జనతా వస్త్రాలు, ఎన్టీఆర్ కాలనీలని. కానీ అక్కడ శాశ్వతమైనటువంటిది చెప్పుకోదగినటువంటిది రేషన్ బియ్యం, అది చెప్పుకోదగినటువంటిది. కానీ తరువాత ఇంకా మిగిలినది చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో కానీ ఏమైనా చెప్పుకోవడానికి శాశ్వతమైనటువంటి పథకము, శాశ్వతంగా ప్రజల్లో ఉండేటటువంటిది అని దీర్ఘకాలికంగా ఉండేటటువంటిది కాదు. ఒకవేళ హైటెక్ సిటీ అంటారు. హైటెక్ సిటీ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో భూమి పూజ జరిగింది, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, అలాగే తర్వాత చంద్రబాబు నాయుడు గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఎవరు వస్తే వారి టైంలో దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. కాస్త చంద్రబాబు గారి టైంలో కాస్త ఎక్కువ, ఆ టైంలో ఆ సమయంలో. మరి ఈ విధంగా తప్పించి శాశ్వతమైనటువంటి పథకాలు శాశ్వతంగా ప్రజలలో నాటుకుపోయేటటువంటిది ఏమైనా ఉందా అని అంటే క్వశ్చన్ మార్క్. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, గ్రామ స్వరాజ్యం అంటూ తీసుకొచ్చి అలాగే గ్రామ సచివాలయాలు అక్కడ ప్రతి వర్క్ అయ్యేటటువంటి విధంగా ఇంటికి వెళ్ళి సర్వీస్ ఇచ్చేలాగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, ఇంటింటికి రేషన్ బియ్యం అని తీసుకొచ్చారు. ఇట్లాగా అమ్మఒడి, బళ్ళు నాడు నేడు కార్పొరేట్ స్కూల్స్ స్థాయిలో తయారు చేసినటువంటి విధంగా. అయితే అట్లాంటి వాటిని రద్దు చేస్తే, శాశ్వతమైనటువంటి పథకాలను రద్దు చేస్తే ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చేటటువంటివి ఏవైతే ఉంటే అవి శాశ్వతమైనటువంటి పథకాలు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ సర్వీస్ ఇచ్చారు, అది రద్దు చేశారు. మరి దాన్ని బట్టి కొంత ప్రజా వ్యతిరేకత వచ్చింది. అలాగే రేషన్ బియ్యం వ్యతిరేకత, ఇట్లాగా గ్రామ సచివాలయ వ్యవస్థ ఈ విధంగా ఈ శాశ్వత పథకాలపైన ఏమైనా దాన్ని పేరు మార్చి దాన్ని మరలా చేసుకోవటం తప్ప వాటిని నిర్వీర్యం చేయాలి అనుకుంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. నమస్తే.